వినబడుతున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిన పది మంది కాంగ్రెస్ నేతలకు ఇక రులక్ తప్పదా, వారిపై వేటు తప్పదా? తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తున్నాయంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా వినబడుతుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన విషయం, ఇప్పటి వరకు ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క వ్యక్తిగత అవసరాల కోసం, రాజకీయాల పబ్బం కోసం, రాజకీయ అవసరాల కోసం ఏ విధంగా పార్టీలు మారారో కూడా మనందరం చూసాం. సో ఇప్పుడు తెలంగాణలో జరిగిన దానికి రాష్ట్రం కాదు, ఏకంగా దేశంలో ఉన్న సుప్రీంకోర్టు న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించారు మాజీ మంత్రి హరీష్ రావు. పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఏదో కుంపలు అంటకపోతున్నట్టుగా జంప్ అయిన పరిస్థితి కనబడుతుంది. సో వీళ్ళందరికీ కూడా తెలంగాణలో ఉప ఎన్నికల రూపంలో ఓటమి తప్పదు అనేది ప్రధానంగా కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఉప ఎన్నికల పంచాయతీ తారాస్థాయికి చేరే అంశం కూడా కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన పది మంది కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు కాబట్టి దేశంలోనే అత్యుత్త అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టును మాజీ మంత్రి హరీష్ రావు ఆశ్రయించారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పూర్తిగా కూడా వాళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ కూడా పూర్తిగా కూడా దాదాపుగా ఏడుగురిపై రిట్ పిటిషన్ వేస్తే ముగ్గురి మీద మాత్రం చాలా సీరియస్గా కూడా అనర్హత వేటు వేయాలని కోరిండు. దాంట్లో ముఖ్యంగా కడియం శ్రీహరికి సంబంధించి, దాని తర్వాత దానం నాగేందర్, దాంతోపాటు తెల్లం వెంకట్రావుకు సంబంధించి ఈ ముగ్గురిని సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అనర్హులుగా ప్రకటించి అక్కడ ఉప ఎన్నికలు జరిపించాల్సిందిగా కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించిండు హరీష్ రావు. సో ఇలాంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రచ్చగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే మరొకసారి తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతాయంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా కూడా వినబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే మొన్నటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్కలా ఉండబోతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదొక చర్చనీయాంశంగా మారడానికి ప్రధానమైన కారణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఓటు బ్యాంకుతో గెలిచి పూర్తిగా కూడా పరారైన పరిస్థితి కనబడుతుంది. అంటే ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టులో రెండు పిటిషన్లు దాఖలు చేసింది బీఆర్ఎస్. ఏడుగురు ఎమ్మెల్యేల మీదనేమో రిట్ పిటిషన్ వేసిరు, ముగ్గురు ఎమ్మెల్యేల పైన మాత్రం ఎస్ఎల్పి ఎస్ఎల్పి వేసిన బీఆర్ఎస్. ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్, సెక్రటరీలు వెంటనే చర్యలు తీసుకునేలా టైం ఫిక్స్ చేసేలా సుప్రీంకోర్టు ఆదేశించాలని ఇటు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై స్పెషల్ లీవ్ పిటిషన్ వేసిలు. మిగతా ఏడుగురి మీద మాత్రం రిట్ పిటిషన్ వేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో చర్చ ఏ స్థాయిలోకి పోయింది, ఎంత పరిస్థితి ఏ విధంగా ఉన్నది అనేది కూడా మీ అందరికీ కూడా అర్థమైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద, అంటే కారు గుర్తు మీద, కేసీఆర్ బొమ్మ మీద గెలిచిన వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏకంగా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిళ్ళు. ఎందుకోసం వెళ్ళిళ్ళు? వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం, వ్యక్తిగత రాజకీయాల కోసం మాత్రమే గోడ దూనికిన పరిస్థితి కనబడుతుంది. అందులో మనం ప్రధానంగా చర్చిస్తే మూడు ముఖ్యాంశాలు కూడా కనబడతాయి. ఒకటి, తెలంగాణలో అసలు పూర్తి స్థాయిలో ప్రజలను పట్టించుకున్నట్టు మా నియోజకవర్గ అభివృద్ధి కోసం, మా ఎదుగుదల కోసం, లేదా మా నియోజకవర్గ ప్రాంత అభివృద్ధి కోసం అధికార పార్టీతోని ఉంటే ఖచ్చితంగా కూడా నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి జరుగుతుంది అనే కోణంలో వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన చర్చలో ప్రధానంగా కూడా మనం చూసుకుంటే ఇది విచిత్రమైన అంశం ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఏదో కొంపలంటకపోయినట్టు, ఏదో ఇక్కడ తెలంగాణలో ఏదో జరిగిపోయినట్టు, వాళ్ళ నియోజకవర్గానికి ఏదో నిధులు రానట్టు, ఇక మూడు సంవత్సరాలు అయిపోయింది, ఇక మిగిలింది ఒకటే సంవత్సరం అన్నట్టుగా పూర్తి స్థాయిలో కూడా ఒక్కొక్కరుగా కూడా గూడ దొనికిన పరిస్థితి కనబడుతుంది. సో పది మంది ఎమ్మెల్యేలకు ప్రజాక్షేత్రంలో ఓటు బ్యాంకు రూపంలో వీళ్లకు తీర్పు చెప్పాలి కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఎమ్మెల్యేలకు కూడా లాగులు దడవాలి, డైపర్లు దడగాలి. ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు లేకపోతే రాజకీయ నాయకులు ప్రజలను బెదిరించింది, ప్రజలను భూ కబ్జాలు చేసి ప్రజలను పూర్తి స్థాయిలో నష్టపరిచింది మీరు చూస్తారు. కానీ ఈ ఎన్నికలలో మాత్రం ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిలో, రేపు ఇప్పుడు జరిగే రిట్ పిటిషన్ అయినా లేదా ఎస్ఎల్పికి సంబంధించి స్పెషల్ లీవ్ పిటిషన్కైనా లేకపోతే భవిష్యత్తులో రెండు వేల ఇరవై ఎనిమిదిలోనైనా వీళ్ళని బాగా గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఈ పది మంది తమ తమ రాజకీయ స్వార్థాల కోసం, తమ తమ అవసరాల కోసం మాత్రమే పార్టీ మారుతున్నారు. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచిన ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిళ్ళు అంటే మీ నియోజకవర్గం కోసం మాత్రం అక్షరాల హండ్రెడ్ పర్సెంటే కాదు, దీన్ని నేను చెప్తున్నా, వాళ్ళని బాండ్ రాసి ఏమన్నా రాసిస్తారు. వీళ్ళ యొక్క వ్యక్తిగత స్వార్థాల కోసం మాత్రమే వీళ్ళు వంద శాతం కూడా ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఈ పది మంది తమ యొక్క స్వార్థ రాజకీయ కుటిల రాజకీయాల కోసం మాత్రమే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఆల్రెడీ రేవంత్ రెడ్డి ఒక మాట చెప్పేనే చెప్పిండు. ఏమన్నాడు రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో? అరే బాబు మిమ్మల్ని ఎవరు రమ్మన్నాడు, మీకు ఎవరు రమ్మని చెప్పిళ్ళు, మీకు కండువా మేమన్నా కప్పినా మీరే వచ్చిళ్ళు, మీకు కండువా కప్పాల్సి వచ్చింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ చర్చకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయమే. వంద శాతం వీళ్ళ యొక్క స్వార్థం కోసమే పోయిళ్ళు అనేది బాహాటంగానే చెప్పొచ్చు. ఈ పది మంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో రాజీనామా చేయాలి, ఈ పది స్థానాలలో తెలంగాణలో ఉప ఎన్నికలు జరగాలి. అప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ప్రజా తీర్పు ఎట్లుంటుంది, ప్రజల తీర్పు ఎట్లుంటుంది అనేది కూడా తెలుస్తుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒక పార్టీ గుర్తు మీద గెలిచినప్పుడు పూర్తి స్థాయిలో వేరే పార్టీకి వెళ్ళినప్పుడు, గతంలో మాజీ ఉపరాష్ట్రపతిగా ఉన్న వెంకయ్యనాయుడు చెప్పి ఉండే ఒక మాట, పార్టీ నుంచి పూర్తి స్థాయిలో కూడా వేరే పార్టీకి వెళ్ళినప్పుడు పార్టీ సభ్యత్వానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే తప్పులేదు, లేదా అలాగే వెళ్తే మాత్రం పార్టీ మారితే మాత్రం ఖచ్చితంగా ఆ క్షణం అప్పుడే కూడా పదవి కోవాలి పదవి కోల్పోవాల్సిన పరిస్థితి రావాలి, రాజ్యాంగంలో అలాంటి మార్పులు తేవాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో కూడా ఈరోజు కేవలం ఎమ్మెల్యేలు తమ తమ స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే, తమ అవసరాల కోసం మాత్రమే పూర్తి స్థాయిలో వెళ్తున్నారే తప్ప ఇక్కడి ప్రజల కోసం, ఈ ప్రాంత బిడ్డల కోసం మాత్రం వెళ్ళట్లేదు. కాబట్టి చాలా క్లారిటీగా క్లియర్గా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే యావత్తు తెలంగాణ సమాజానికి కూడా చెప్తున్నాను, పది మంది ఎమ్మెల్యేలు దేనికి ఆశించి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిళ్ళు అంటే వాళ్ళ ఆస్తుల రక్షణ కోసమా, పదవుల కోసమా, లేకపోతే మరే ఇతర కారణాల చేత వెళ్ళిలా అనేది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు ఈ తెలంగాణలో జరుగుతున్న ఈ భిన్నమైన వైఖరి ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే దేనికోసం పది మంది వెళ్ళిళ్ళు, ఈ పది మంది పూర్తి స్థాయిలో రాజీనామా చేసే వరకు బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదండి. పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టును ఆశ్రయించింది. రిట్ పిటిషన్తో పాటు ఎస్ఎల్పి పిటిషన్ కూడా వేసింది. పిటిషన్ వేసి ఇటు దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరిని పూర్తి స్థాయిలో వాళ్ళ ముగ్గురికి ఎస్ఎల్పి, ఇక మిగతా వారికి ఏడుగురికి సంబంధించి రిట్ పిటిషన్ వేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒక పార్టీ గుర్తు మీద గెలిచి ఒక పార్టీకి సంబంధించి ఓట్లను గెలిచిన తర్వాత ఇంకో పార్టీలోకి వెళ్ళడం ఈ దేనికి సంస్కృతి అనే కోణంలో కూడా మనం చూసాం. ఇదే తెలంగాణ ఉద్యమంలో ఇదే బీఆర్ఎస్ పార్టీ ఎంత నికార్సుగా పనిచేసింది. పార్టీ పదవులకు రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఉప ఎన్నికలను తెచ్చి అక్కడ పూర్తి స్థాయిలో కూడా ఉప ఎన్నికలను తెచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో అక్కడ ఏం చేసింది, గెలిచిలు. వాళ్ళ పదవులకు ఎమ్మెల్యే పదవులకు కూడా రాజీనామా చేసి ఉప ఎన్నిక వచ్చిన తర్వాత ప్రజాక్షేత్రంలో గెలిచిలు. కానీ ఈ పది మందికి ఏమున్నది, వాళ్ళ యొక్క కుటిల రాజకీయాల కోసం తప్ప ఇంకేమీ లేని పరిస్థితి కనబడుతుంది. సో సుప్రీంకోర్టు అయితే మనకున్న విశ్వసనీయ ప్రకారం మాత్రం సంచలనమైన తీర్పు అయితే ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా ఓటమి అయితే జరుగుతుంది. దాని తర్వాత పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పది స్థానాలలో కూడా ఉప ఎన్నికలు వస్తాయి. అప్పుడు వీళ్లకు మొహం ఏడబెట్టుకుంటారు అనేది కూడా మనం కూడా చూడాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలు అంతే అంత ఆషామాషిగా తీసుకుంటున్నారు కదా. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఏంది అంటే వాళ్ళ యొక్క ఓటు బ్యాంకు రూపంలో ఎట్లా ఓట్లు వేస్తారు, ఆ ఓట్ల రూపంలో ఈ పది మంది ఎట్లా ఓటమి పాలవుతారు అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఎవరైనా కానీ, అది గ్రామ వార్డు నుండి ఈ దేశానికి సంబంధించిన ప్రధాని వరకు కూడా ఎవరైనా కానీ ప్రజాక్షేత్రంలో ప్రజల చేత ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు వేసి గెలిచినప్పుడు వాళ్ళు ఏ విధంగా ఉండాలి అనేది కూడా మనందరం కూడా ఆలోచించాలి. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్కు ఇటు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ఢిల్లీలో ఉన్నాడు. పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించి చాలా సీరియస్గా తీసుకున్నాడు. ఎందుకంటే ఢిల్లీ నుంచే పూర్తి స్థాయిలో ఈ సమ ఏంది అంటే దీనికి ఒక చెక్ పడే అవకాశం ఉంది. అక్కడ ఉన్న అడ్వకేట్లతో పాటు ఇతరత్ర అందరితో చర్చించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. పూర్తిగా కూడా చర్చించిన తర్వాత వాస్తవాలని యావత్తు తెలంగాణ సమాజం కూడా గ్రహించి అప్పటికీ కూడా ఈ తెలంగాణలో ఉన్న ఈ పది మంది ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలను ఓటమి పాలు చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. రైట్, ఇక దీంతో పాటుగా మరొక అంశం కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. గిడ చూసిల్లా?